Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో పది జూలై మరి రెండు వేల ఇరవై రెండు సంవత్సరం జరుగుతున్నటువంటి ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత చూస్తున్నారు. మరి ఈ వారం వర్షం అయితే ఎక్కువ రావడంతో పెద్దగా అయితే ఎద్దులు రాలేదని చెప్పుకోవచ్చు. మనకు కనిపిస్తున్నాయి కదా. మరి వచ్చినంతలో మంచి సరుకు రేట్ ఏ విధంగా పలుకుతుంటే మనమైతే ఈ వీడియో తెలుసుకుందాము. మరి మనము ఎద్దులు అయితే ఆల్రెడీ కాంటాక్ట్ చేసి వీడియో చేశాము. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, మరి ఎక్కువ వర్షం రావడంతో అన్ని ఎద్దులు అయితే రోడ్డు ఎక్కేసినాయి. మరి చూద్దాము ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మంచి సైజు గల దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ చూద్దాం ఏ విధంగా చెప్తున్నారు. ఏం చెప్తుంది కాడి రేటు?
ఒకటి పది.
ఒకటి పది. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలు చెప్తున్నారు. మరి పళ్ళు ఆర్ఆరా నేషన్ ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి.
ఆరారు.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాల.
సంతనాపురం, ఎస్ నాగలాపురం గ్రామం, ఏమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. బాబోతా గెలిమే అటెంటివే రెండు రెండు పక్కల వస్తావు పక్కనే.
గెలం. రెండు పక్కల వస్తాయి.
ఫ్రెండ్స్, మరి చూసారు కదా, మంచి సైజ్ ఎద్దులు మరి రెండు రెండు సైడ్లు వెళ్తున్నాయి. మరి ఇంట్రెస్ట్ వారి కోసం వారి నెంబర్ ఇప్పుడు మనం సేకరిద్దాము. ఈ నెంబర్ చెప్పు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు. ఒకటి వస్తే సింగిల్ సింగిల్ ఇస్తావా, జత అమ్ముతావా?
జాతి సింగిల్ సింగిల్ వేసి.
సింగిల్ ఇస్తావు, రైట్. మరి ఒకటి ఇరవై ఐదు అంటే రేటు. మరి ఇరవై లోపల ఏం పడచ్చా పైన అటు ఇటు ఉంటుంది, అటు ఇటు, రైట్.
అటు.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మరి మనకు నల్మాసు దేశీయ సీమ ఎద్దులో మరి ఎడమవైపు మంచి సైజులో దిట్టంగా కనిపిస్తుంది కదా. దీని రేట్ అయితే ఏ విధంగా చెప్తాను తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు రేటు ఇవి? కాడి ఏం చెప్తారు రేటు?
అవి ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. మరి జత ఉన్నాయి, సింగిల్ సింగిల్ వేసారా?
జతే.
జతే ఉన్నాయి. మరి గెలిం బాబాతోనా?
బాగోతావు.
బాబాతే మసీదుపురం కదా ఫ్రెండ్స్. మరి మసీదుపురం గ్రామం, వీరి లొకేషన్ వచ్చేసి ఏమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి వస్తే సింగిల్ ఇచ్చేవా, జత అమ్ముతావా? ఇది వస్తే సింగిల్ ఇస్తారు. ఫ్రెండ్స్, మరి ఎడమ మంచి సైజులో దిట్టంగా ఉంది. ఎవరికైనా జత కావాలనుకుంటే మరి రెండు సైడ్లు వెళ్తామని చెప్తున్నారు. మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి కలబగలు అయితే చూస్తున్నారు.
అలాంటి తప్పకుండా అంటే వద్దులే నీకు ఇవ్వగల.
ఇవేనా? ఏం చెప్తున్నా కాడి రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. మరి వెనపలతో ఉండే ఆర్ఆర్ నేషన్ ఆర్ఆర్ పళ్ళతో ఉండే. మీరు ఎక్కడి నుంచి వచ్చారా?
కమలదింది.
కమల్ దిన్నె గ్రామం, మండలం పెద్ద కడబూరు మండలం, కర్నూలు జిల్లా.
పెదకడూరు.
రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనా? మరి బాబా ధన సేద్యం పనులు ఇస్తావా? ఫ్రెండ్స్, మరి చూశారు కదా, సేద్యం పనులు కట్టినాకే డబ్బులు చెల్లించమన్నారు. అలాగే వీటి కలబాగాలు అయితే చూస్తున్నారు. ఏం బెదిరిస్తాయా? ఏమనవా? ఇన్న మీ నెంబర్ చెప్పు.
తొంభై ఏడు సున్నా నలభై ఏడు నలభై ఎనిమిది మూడు తొంభై ఏడు.
తొంభై ఏడు సున్నా నలభై ఏడు నలభై ఎనిమిది మూడు తొంభై ఏడు లాస్ట్. ఫ్రెండ్స్, కాంటాక్ట్ చేయండి. ఇవైతే మన మసీదుపురం అన్నవి. అన్న అయితే లేడు, నెంబర్ కాంటాక్ట్ చేద్దామంటే.
మీ పేరున? బసవరాజు. బసవరాజు, రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఇవన్నీ దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి కిలారికి సంబంధించిన ఒక వీడియో అయితే మనం చేసాం ఆల్రెడీ. మరి కాంటాక్ట్ చేయండి. ఇంకేంటి బ్రాహ్మణ అయినవి ఎన్ని బళ్ళు ఉండవురా?
ఇది నాలుగు నాలుగు
నాలుగు నాలుగు బల్ల. ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనకి కేవలం మంచి సైజు కూడా నాలుగు నాలుగు బల్ల ఒంగోలు కిలారి మిక్సింగ్ అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి. మరి ప్రైజ్ ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకుందాం. ఏం చెప్తారు రేటు?
తొంభై ఐదు చెప్పాము.
తొంభై ఐదు. ఫ్రెండ్స్ మరి ప్రైజ్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు చెప్తున్నారు. బాబోతాయా ఆయన ఐదు దూడలో గెలిమాపోతాయా? రెండు రెండు పక్కలు వస్తాయి. ఫ్రెండ్స్ మరి చూసాక రెండు రెండు సైజులు వెళ్తామని చెప్తున్నాడు. మరి ఏ ఊరు అంటే కడబిల్ల గ్రామం, మింగన మండలం, కర్నూలు జిల్లా. ఈ నెంబర్ చెప్పు.
తొంభై
తొంభై ఒకటి అరవై ముప్పై ఐదు తొంభై మూడు తొంభై ఆరు.
ముప్పై ఐదు తొంభై మూడు
రైట్, కాంటాక్ట్ చేయండి. లాస్ట్ తొంభై నాలుగా? మరి తొంభై ఐదు అంటే ఫ్రెండ్స్ మరి బ్లాక్ టైగర్స్. ఫ్రెండ్స్ మరి ఇంకా ఇప్పుడు వెళ్తున్న సంతలకి ఇవి. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకి దిట్టంగా ఉన్న దేశీ సీమెద్దలు. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా దిట్టంగా ఉన్న దేశీయ సీమెద్దలు. ప్రైజ్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. మరి మరి పళ్ళు మలుపులా అనేసారా?
కడపలు
మలుపులతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? సొంత నాగలాపురమా?
సంతనాగలాపురం
ఎస్ నాగలాపురం గ్రామం, మింగన మండలం, కర్నూలు జిల్లా. ఇదొక జతనే ఏం వాడుకొచ్చానా?
ఇదో జత.
ఇదొక్క జతే. మరి కిలేం బాబోతానా చేద్దాం పనులు
ఈ పొద్దు పెట్టిన కాడ కట్టుకున్నాను.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి చేద్దాం పనులు చూసినాక కూడా డబ్బులు చెల్లించమన్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి కదా. రైట్.
తొంభై ఒకటి డబల్ ఏడు తొమ్మిది ఎనిమిది మూడు ఐదు డబల్ మూడు.
తొంభై ఒకటి డబల్ ఏడు తొమ్మిది ఎనిమిది మూడు ఐదు లాస్ట్ డబల్ మూడు. రైట్, కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక భాగాలు అలాగే ఈ జత పాటు ఈ జత ఉంది. ఇక్కడ కూడా మనకి మంచి సైజు గల దేశీయ సీమ ఎద్దులు ఇవి కూడా. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మరి దేశీయ సీమ ఎద్దులు. ఏం చెప్తారు కార్ రేటు ఇవి అన్నా? ఏం చెప్తారు రేటు?
ఒకటి ఐదు
ఒకటి ఇరవై ఐదు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. అమ్మచ్చు అన్న దూడలో ఉన్నాయా? ఎంత పైన పైన పళ్ళు మలుపులా నేసానా? మలుపులో ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, సైజు ఎద్దులు చెప్పుకోవచ్చు. అలాగే వీటి కలబాగలు అయితే చూస్తున్నారు. మరి గెలింబాపోతాయా ఫ్రెండ్స్? మరి వీటి లొకేషన్ వచ్చేసి నాగలాపురం కదా, ఎస్ నాగలాపురం గ్రామం, ఏమి ఉంటాం, కర్నూలు జిల్లా. మీ పేరు? వెంకటేష్. ఇది వచ్చేది ఇంకేం పట్టుకొచ్చాను? ఇది ఒకటే అది ఇవి నువ్వేనా? నెంబర్ చెప్పు నీది.
అరవై మూడు సున్నా పదకొండు ఎనభై ఏడు తొంభై నాలుగు
అరవై మూడు సున్నా పదకొండు ఎనభై ఏడు లాస్ట్ తొంభై నాలుగు అంతేనా?
తొంభై నాలుగు నాలుగు.
లాస్ట్ మళ్ళీ నాలుగు. మరి ఒకటి ఇరవై ఐదు అంటే ఒకటి పదహైదుకి ఇచ్చావా? ఇరవై పైననే అటు ఇటు. ఏం చెప్తారు ఇవి? మరి చూస్తున్నారు ఈ విధంగా.
ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో మరి మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి కుడివైపు ఒంగోలు మిక్సింగ్ అని చెప్పుకోవచ్చు, మరి ఎడమవైపు కిలారి మిక్సింగ్ అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి. మరి యువతల అవతల సైడ్ మాకు సరిగ్గా కనపడలేదు, నేను ఇప్పుడు చూపిస్తాను. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. మరి రెండు జతలు అని చెప్తున్నారు మనకైతే. మరి వీటి ప్రైజ్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. వన్ ల్యాక్ ఫార్టీ ఒకటి నలభై. ఫ్రెండ్స్ మరి ప్రైజ్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. మరి పళ్ళు అన్నీ అయినాయి కదా, అనేసి కదా మలపల మలపలతో ఉన్నాయి.
మలుపులన్నీ
ఎక్కడి నుంచి వచ్చారన్న?
కడిమెట్ల.
కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి గెలం బాబోతాయా? కట్టుకొని దుడ్లు ఇమ్మంటివే?
కట్టుకుని డబ్బులు ఇవ్వను.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, సేద్యం పనులు చూసినాక కూడా డబ్బులు చెల్లించమన్నారు మరి అన్న అయితే. మరి ఈ విధంగా ఉన్నాయి. ఏమైనా బెదిరిస్తాయా ఎవరేమన్నా?
ఎవరు పిల్లగానే కానీ మనం కాలు బాగు.
అవునా ఫ్రెండ్స్, అలాగే వీటి కలబగలా చూస్తున్నారు. మరి అలాగే అవతల సైడ్ దాన్ని చూపిస్తాను. అవునా ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు. మరి అదైతే పొడుస్తుందట ఇక్కడ కనిపిస్తుంది. మంచి సైజ్ గల కిలారి ఏదో. మరి ఇంట్రెస్ట్ వారి కోసం వారి నెంబర్ కూడా మనం సేకరిద్దాం ఇప్పుడు.
ఎలా నీ బుద్ధి బుద్ధి కడ కట్టుకోమన్నా ఊరు దుంకుతావా ఇంకా?
అంతే అంటే అదే అదే ఇటుకెట్లు దక్కిందిలే. మరి చెప్పు నీకు మొబైల్ నెంబర్ నెంబర్ చెప్పు.
నమ్మక డబల్ తొమ్మిది పన్నెండు యాభై ఆరు డబల్ తొమ్మిది ముప్పై ఎనిమిది.
డబల్ తొమ్మిది పన్నెండు యాభై ఆరు డబల్ తొమ్మిది లాస్ట్ ముప్పై అండి. మరి ఫ్రెండ్స్ అంటే ఒకటి నలభై అంటే మరి ముప్పై పైన అటు ఇటు,
ముప్పై లోపల ముప్పై పైన.
ముప్పై పైన అటు ఇటు లోపల బయట రైట్ కాంటాక్ట్ చేయాలి. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి ఇవి కూడా దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్న ఎద్దులు అయితే. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా ఉంటుందో ఒకసారి తెలుసుకుందాము. ఎంత కార్ రేటు?
ఒకటి ముప్పై చెప్పాను.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఇవి కూడా మరి ఇవి కూడా మలపలా పళ్ళు అన్నేసాను, కడలు చిన్నగా ఉన్నాయి.
కడాలు చిన్నగా.
మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారనా?
గుడికెళ్ళి మరి
గుడికెల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
రైతు వ్యాపారమే.
రైతులేనా? వ్యాపారమే. మరి ప్రస్తుతానికి ఇది ఒక జత పట్టుకొచ్చే వీటికి.
అవును,
మరి కలబాగాలు చూస్తున్నారు. గెలం బాబోతానా
బరాస్ పెద్ద బరాస్
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, సేద్యం పనులు కానీ పక్క గ్యారెంటీ ఇచ్చాడు అన్న. మరి కట్టుకున్నాక నువ్వు కొన్ని దుడ్లు ఇమ్మంటివే అంతే అంటే ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి అన్న కూడా సేద్యం పనులు చూసినాక డబ్బులు చెల్లించమంటారు.
అంతే మరి.
మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి వారి నెంబర్ అయితే కనుక్కుందాము. ఎంత ఇచ్చా? ఒకటి ముప్పై అంటే మరి లోపల ఇరవై లోపల ఒకటి పదహైదు ఇరవై లోపల పడచ్చు.
ఒకటి పదహైదు కట్టిస్తాం. ఇరవై
వస్తా వస్తా ఇన్న మీ నెంబర్ చెప్పు.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా లాస్ట్ అరవై ఒకటి. కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక భాగం గురించి చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే వీటి వెనక భాగంలో కానీ చూస్తున్నారు కిలారి మిక్సింగ్ అని చెప్పొచ్చు. అవి దేశీయ సీమ ఎద్దులు. మరి ఏ జత నచ్చినా మీరు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి రైతు పనికైతే మంచి భరోసా ఇచ్చారు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉందంటే దేశీయ సీమ ఎద్దులు మన మసీదుపురం అన్నవారివి. మరి రెండు ఇది ఒక జత, మరి అలాగే ఇక్కడ సింగల్ ఒక జత ఉంది.
పొలకి వేసేది ఒకటి వేసలేదు ఇంకా.
అవునా ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మరి కేవలం ఆరు పళ్ళు మరియు ఒకటి మలుపులతో ఉందట. మంచి సైజు గల దేశీయ సీమ ఎద్దులు దిట్టంగా ఉంది.
అతను మాది
మరి వీటి రేట్ అయితే మన అన్నయ్య వీరేష్ అన్న ఏ విధంగా చెప్తారో తెలుసుకుందాం. ఏం చెప్తున్నా కార్ రేటు?
ఒకటి అరవై ఐదు చెప్పు.
ఒకటి అరవై ఐదు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి one lakh sixty five thousand ఒక లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు. మరి గెలం బాబోతానా ఇస్తావా?
నేను గ్యారెంటీ ఇస్తాం బాగా గ్యారెంటీ.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, సేద్యం పనులు కానీ పక్క గ్యారంటీ ఇస్తున్నారు. వారి వారి లొకేషన్ అంతే అండి ఫ్రెండ్స్.
ఏమేం దుడ్లు వద్దు ఇప్పుడు తెచ్చి మనం.
మరి సేద్యం పనులకు గాను మరి ఈ రోజు కట్టుకొని మరి వారం రోజులు కూడా డబ్బులు చెల్లించమన్నారు. మరి మంచి మనస్తత్వం ఉన్నా అన్నారు కదా, సేద్యం పనులు గ్యారంటీ ఇచ్చారు ఎద్దులు బట్టి. ఈ విధంగా ఉన్నాయి కదా.
దీనిది దీనిది
వస్తా వస్తాను, ఆటికే వస్తాను. మరి ఏం బేరు ఇచ్చేది ఉందా, ఏం లేదా?
ఏ ఎవరు ఏమన్నా
ఏమన్నా ఫ్రెండ్స్. మరి వీరి లొకేషన్ వచ్చేసి మసీద్పురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎవరు
ఈయన నెంబర్ చెప్పండి ఇది.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు. మరి ఒకటి అరవై ఐదు అంటే మరి యాభై పైన లోపల పడచ్చా?
ఏవి ఇవే ఏ నలభై లోపల నలభై పైన.
నలభై లోపల కూడా ఇస్తావా? నలభై పైన అటు ఇటు కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ జత పాటు ఏం చెప్తున్నా సింగల్ ఫ్రెండ్స్.
ఇది డెబ్బై నుంచి చెప్పింది.
అలాగే ఇక్కడ కూడా మనం బిగ్ సైజ్ దేశీయ సీమ బుల్ అని చెప్పుకోవచ్చు. మంచి సైజ్ గల దేశీయ సీమ ఎద్దు మరి సింగల్ కనిపిస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌసండ్, డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు. మరి ఏ పక్క వస్తాను సేద్యంలో? ఇది రెండు పక్కలు వస్తుంది ఫ్రెండ్స్.
ఎక్కడ కట్టుకుని రెండు పక్కల
మరి సేద్యం పనులు కానీ రెండు రెండు సైడ్లు వస్తుంది చూద్దాం. మరి ఎవరికైనా జత కావాలంటే నేరుగా అన్న కట్టండి చేయండి. మరి పలభాగం ఏం మలపలా మలపలు వేసేదంటే ఎద్దే అంటే
పొలంలో రెండు వేసేలే ఎద్దుందా
చూస్తున్నారు ఈ విధంగా ఉంది కదా ఫ్రెండ్స్. అలాగే దీని కలభాగాలు అయితే చూస్తున్నారు.
వాళ్ళ పని కానీ గిరి పని కానీ దుడ్లు వద్దులేరా, దుడ్లు వద్దులే.
ఏం తప్పలే ఉంటే ఏం లేవులే ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, మరి ఏ జత మరి అదే అదే కనిపిస్తుంది కదా అబ్బా.
సింహం ఇది, అది వాడే సింహము నంబరా మా వానికే చేయమని కానీ.
అదే ఏంటా నెంబర్ చెప్పినది అన్నకే ఈరేష్ అన్నకే ఫ్రెండ్స్. మరి చూశారు కదా, అక్కడ దేశీయ సీమ ఎద్దులు కాంటాక్ట్ చేసాం కదా. మరి ఆ జత నచ్చితే ఖచ్చితంగా ఈ మరి ఇది నచ్చినా ఒకరికి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి రైట్ ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు. ఏమబ్బా ఏం చెప్తున్నా?
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై ఐదు. ఏం గిత్తలు బలంగా ఉన్నాయి, ఆర్ఆర్ బోల్ ఫ్రెండ్స్.
ఆరు ఆరు బళ్ళు
అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మంచి దిట్టంగా ఉన్నటువంటి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి దేశీయ సీమ దూడ అని చెప్పుకోవచ్చు. మరి పలభాగంతో ఉన్నాయి కదా. మరి వీటి కలభాగాలు అయితే చూస్తున్నారు. మరి ఒకటి ఇరవై one lakh twenty thousand right.
ఒకటి ఇరవై చెప్తాను.
గెలం బాబోతాయా?
గెలం
సేద్యం పండ్లకు కూడా మంచి గ్యారంటీ ఇచ్చారు.
గెలం కట్టుకొని వేసుకొని డబ్బులు ఇచ్చేవారు చూసుకొని.
అంతే అంటే
అడిగేది లేదు మనిషి.
ఫ్రెండ్స్. మరి వీటి లొకేషన్ వచ్చేసి మసీద్పురం గ్రామం, మెంగూరు మండలం, కర్నూలు జిల్లా. మరి ఈ మూడు జతల్లో మరి ఈ జత కానీ మరి అక్కడ జత కానీ ఈ జత కానీ ఏ జత నచ్చినా అన్నకట్టి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మీరు చూస్తూనే ఉండండి. ఓకే ఫ్రెండ్స్, thank you. మరి రోజైతే చాలా గందరగోళంగా ఉంది మార్కెట్ వర్షం కారణంగా. మరి ఓకే ఫ్రెండ్స్, thank you.